Women's one day World Cup twenty twenty five సీజన్లో వరుసగా రెండు విజయాలతో జోరు మీదున్న టీమిండియా ఈరోజు గురువారం సౌత్ ఆఫ్రికాతో తలపడబోతోంది.
Taste Daily. Taste the Daily.
Visakhapatnamలో జరగబోతున్న ఈ మ్యాచ్లో కూడా గెలిచి టోర్నీలో ముచ్చటగా మూడో విజయం దక్కించుకోవాలని హర్మన్ సేన భావిస్తోంది. అయితే మొదట ఇంగ్లాండ్ చేతిలో చిత్తుగా ఓడిన సఫారీ జట్టు ఆ తర్వాత రెండో మ్యాచ్లో ఆల్రౌండ్ బలంతో న్యూజిలాండ్ను ఓడించి ఊపు మీదుంది. కానీ టీమిండియాకి ఓటమనేదే లేని విశాఖలో ఈ మ్యాచ్ జరుగుతుండడం, మన ప్లేయర్లంతా ఫామ్లో ఉండడంతో టీమిండియాకు హ్యాట్రిక్ గెలుపు ఖాయంగా కనిపిస్తుంది. కానీ మన టీం బ్యాటింగ్ లైనప్లో ఉన్న లోపాలని సౌత్ ఆఫ్రికా క్యాష్ చేసుకోవడంపై ఫోకస్ పెడితే మాత్రం టీమిండియా దెబ్బతినే ప్రమాదం లేకపోలేదు. ముఖ్యంగా star opener Smriti Mandhana, captain Harmanpreet tourney starting నుంచి పెద్దగా రాణించడం లేదు. కానీ ప్రతీకా రావల్, హర్లిన్ డియోల్, Deepti శర్మ, రిచా ఘోష్ లాంటి బ్యాటర్లు అద్భుతంగా బ్యాటింగ్ చేయడంతో మొదటి రెండు మ్యాచ్లు టీమిండియా గెలిచేసింది. అయితే దక్షిణాఫ్రికా బౌలింగ్ అటాక్ని ఎదుర్కొని మ్యాచ్ గెలవాలంటే మాత్రం ఈ ఇద్దరు ఖచ్చితంగా ఫామ్లోకి రావాల్సిందే. అలాగే నెక్స్ట్ మ్యాచ్ పటిష్ట ఆస్ట్రేలియాతో కాబట్టి బ్యాటింగ్ డిపార్ట్మెంట్లో ఉన్న లోపాలన్నీ ఈ మ్యాచ్లోనే అధిగమించాల్సి ఉంటుంది. అంతేకాకుండా పాక్పై విజయంలో కీ రోల్ పోషించిన pacer Kranti Goud, spinner Sneh Rana, Deepti Sharma,
Taste Daily. Taste the Daily.
Shree Charani వాళ్ళ ఫామ్ని కంటిన్యూ చేస్తే టీమిండియాకి ఈ మ్యాచ్లో కూడా పక్కా గెలుపు గ్యారంటీ.